విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ నామినేషన్ వేశారు. ఈ సందర్భంగానే సోమవారం ఉదయం ఎంవీపీ కాలనీ తన కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో బయలుదేరి ర్యాలీగా వెళ్లారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారులకు సమర్పించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ మాట్లాడుతూ విశాఖ పార్లమెంటు పరిధిలోని అందరి ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించి మళ్లీ జగన్ను సీఎంగా గెలిపించాలన్నారు. యువతతో పాటు అన్ని వర్గాల ప్రజలకు వైసీపీ పాలనలో ఎంతో మేలు జరిగిందన్నారు. ప్రజలంతా స్వచ్ఛందంగా వచ్చి వైసీపీని ఆదరిస్తున్నారని, ఇదే విధానం ఎన్నికల వరకు కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర వైసీపీ సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి, మంత్రి బొత్స సత్యనారాయణ, మంత్రి అమర్నాథ్, అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగానే నిర్వహించిన భారీ ఊరేగింపు ర్యాలీలో అధిక సంఖ్యలో కార్యకర్తల, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇటు వచ్చేస్తాను అంటున్నాను నేను, అందుకే ఇటు వచ్చేసి తీసుకోండి, లేకపోతే వెనక్కి వెళ్తాను నేను.
ఈరోజు నామినేషను పెద్దలందరి మరి వారి సహాయ సహకారాలు ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ వచ్చి నామినేషను గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, మా రీజనల్ కోఆర్డినేటర్ గారు వారి వైవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మా శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న వారు ప్రస్తుత శాసనసభ్యులు అయిన అవంతి శ్రీనివాస్ గారు కానీ, అట్లాగే గౌరవులు బొత్స సత్యనారాయణ గారు కానీ, అలాగే ఇక్కడ వాసుపల్లి గణేష్ గారు కానీ, అలాగే నాగిరెడ్డి గారు, పెద్దలు నాగిరెడ్డి గారు కానీ ఇక్కడ కానీ ఇచ్చేశారు, వారు కూడా వచ్చారు. మా మేయర్ గారు ప్రథమ పౌరాలు విశాఖపట్నం మరి వారు హరి వెంకటకుమారి గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు నామినేషన్ ఇవ్వటం జరిగింది. ఏదైతే ఈవేళ ప్రజలకు ఒకటే జగనన్న చెప్పినది, ఏదైతే ఒక మంచి జరిగిందని మీ కుటుంబంలో అనుకుంటే నాకు ఓటు ఇవ్వండి అని. ఈరోజు నిన్న జరిగిన బస్సు యాత్రలో విశేష అపూర్వ ప్రజాదరణ, ఎక్కడ చూసినా సరే ఈరోజు తరలి వచ్చిన అటువంటి ఒక మహిళగా అవకాశం ఇచ్చి ఈరోజు స్థానికురాలికి అవకాశం ఇచ్చిన జగనన్నకి మరి ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ వీరందరినీ శాసనసభ్యులతో పాటు పార్లమెంటు అభ్యర్థిని కూడా గెలిపించి ఈరోజు జగనన్నకి ముఖ్యమంత్రిగా చేయడానికి ఈరోజు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి వారందరూ కూడా అంతే ఆశీర్వాదం రేపు ఓటు రూపంలో ఇస్తారనేది వాస్తవం. ఎందుకంటే మనది పరిపాలన రాజధానిగా విశాఖపట్నం చూడాలి. భావి మరి యువతకి భవిష్యత్తునివ్వాలంటే ఈవేళ ఒక భరోసా జగనన్న. అటువంటి దాన్ని ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మా వంతు మేము ఖచ్చితంగా ఈవేళ విశాఖపట్నం మహానగరంగా తీర్చిదిద్దుకుంటాం. ఉపాధి ఉద్యోగ అవకాశాలతో వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి, ఇండస్ట్రీ రావాలి, ఇవన్నీ కా రావాలంటే జగనన్న కావాలి. తప్పనిసరిగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇవాళ జగనన్నకి తోడుగా మేము ఉంటామని చెప్తాని స్వచ్ఛందంగా వారందరూ కూడా వచ్చి చెప్పడం పూర్తి స్థాయిలో ఇవాళ నూటికి నూరు పాలు కూడా ఇది అపూర్వ ఆదరణ. రేపు ఖచ్చితంగా జననేతగా జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు. ఈ విశాఖపట్నం మహా నగరంగా మార్చడానికి దాంతోపాటు ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఉంటుందో ఆ క్యాపిటల్గా పూర్తి పూర్తిగా ఈరోజు మళ్ళీ పరిపాలనా రాజధానిగా తీసుకొచ్చి తద్వారా ఈరోజు ఏషియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉండి గ్రోత్ హబ్ సిటీగా ఈవేళ భారతదేశంలోనే ఒక విశిష్టను సం సంతరించుకున్న విశాఖపట్నంకి మరింత వైభవాన్ని తీసుకొచ్చి ఈరోజు విశాఖ ప్రజానికానికే కాక చుట్టుపక్కలున్న ప్రజలకి రాష్ట్రాలకు కూడా ఈరోజు ఒక ఐకాన్గా ఉంటుందని ఆ దిశగా ఈరోజు తప్పనిసరిగా విజయాన్ని మీ ద్వారా కూడా కోరుతున్నాను. అటువంటి భవిష్యత్తు ఖచ్చితంగా ఉండాలంటే జగనన్నకి ఓటేయాలి, విశాఖ అభివృద్ధికి చోటు ఇవ్వాలని చెప్పని విశాఖ ఆడపడుచుగా ఝాన్సీగా మీ అందరినీ కూడా వినయపూర్వకంగా మీ ద్వారా కూడా ప్రజలందరికీ కోరుతున్నాను.
ఇవాళ చూసుకుంటే ఏ పారామీటర్ చూసుకున్నా, ఓ పక్క వచ్చి నీతి ఆయోగ్ చెప్పినా, ఓ పక్క వచ్చి advisory prime minister advisory council, economic advisory council చెప్పినా, లేదు ఇంకో శాస్త్రీయమైన ఏది చెప్పినా, అన్నింటిలో కూడా అటు ఎడ్యుకేషన్ కానీ, లేకపోతే హెల్త్ కానీ, లేకపోతే ఇండస్ట్రీ కానీ, లేకపోతే అగ్రికల్చర్ కానీ, వీటన్నిటితో పాటు పారామీటర్స్ అట్టడుగు నుంచి రెండు మూడు స్థానాలు ఉన్నది. ఈరోజు ఈ రాష్ట్రం దేశంలో మొదట నాలుగైదు స్థానాల్లో ఈ రాష్ట్రంలో నిలబడింది. దానికి కారణం ఈ నాలుగున్నర సంవత్సరాల నాలుగు సంవత్సరాల పది నెలల కాల పరిపాలన విధానంతో భాగమే అని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. అంతేకాదు, ఇవాళ జీడిపి పెరిగిన, లేదా పావర్టీ తగ్గినా, లేదా పర్ క్యాపిటల్ పెరిగినా, ఏది ఏది జరిగినా వాటికన్నిటికీ లేదా పరిపాలనలో వచ్చిన విధానంలో తీసుకున్న మార్పులు, దాన్ని నమ్మి దాన్ని ఫోర్స్ఫుల్గా అది ఇంప్లిమెంట్ చేసిన విధానం వల్ల ఇవన్నీ జరిగాయి. అందుకే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. చాలామంది చెప్పారు విశాఖపట్నంలో వచ్చి అయ్యయ్యో ఏదో పార్టీకి ఏదో ఉన్నదంటే అదన్నా, అది నిన్నటితో తేలిపోయింది. ఇక్కడ కూటమికి కానీ తెలుగుదేశం పార్టీలో కానీ ఏమీ లేదనేది నిన్నటితో తేటతెల్లమైపోయింది. ఎందుకంటే ప్రజలు అమాయకులు అని. ఏదేపటికీ రేపు రాబోయే ఎన్నికల్లో పదమూడు తేదీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు గెలిపిస్తానంలో ఏ విధమైన సందేహం లేదు, ఏ అపోహలు లేవు. నూటికి నూరు శాతం ఆయన విజయం సాధిస్తారు.
ఇదేదో హైపోతికేషన్ ప్రశ్నలు అడగండి. హైపోతి ప్రశ్న ఎవరో అమాయకులు అయితే చెప్తారు నేను లక్షలు అది చేస్తాను. నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాయి, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలుస్తాయి, అందులో రాజీ లేదు.